ఈ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఖాద్రి క్షేత్రం నందు ఉన్నాము. మరి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైంది, విశిష్టతమైనటువంటిది శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. దేనికంటే ఇక్కడ భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార ఉగ్ర నరసింహస్వామి ఇక్కడ దర్శనమిస్తారు. హిరణ్ హిరణ్యకశిపుని సంహరిస్తూ కూడా స్వామివారు శాంతి స్వరూపుడై ఇక్కడ ఉత్సవ విగ్రహం అనేటువంటిది శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు స్వరూప శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహుడు కొలువైనటువంటి క్షేత్రం. మరి ఈ క్షేత్రం నందు అంగరంగ వైభవంగా పదహైదు రోజులు తిరుపతిలో కూడా జరిగినటువంటి కనివిరి ఎరగని రీతిలో మరి బ్రహ్మోత్సవాలు అనేటువంటివి పదహైదు రోజులు జరుగుతాయి. మరి పదహైదు రోజులు కూడా మనకి ఈ యొక్క స్వామివారి బ్రహ్మోత్సవాలు పదహైదు రోజులు ఉందనగా ఒక ఐదు రోజులు ముందు, పది రోజుల తర్వాత కూడా స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా ఏర్పాట్లలో మరి గట్లతాండ వాస్తవ్యులు కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని వందల సంవత్సరాల నుండి గట్లతాండాకు చెందినటువంటి వ్యక్తులు, నాయకులు, గట్లతాండాకు చెందినటువంటి నాయకులు మరి ఇక్కడ పనిచేస్తూ వాళ్ళ వంశం, వాళ్ళ తాతలు ముత్తాతల నుండి పనిచేసుకుంటూ వస్తున్నారు. మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటిది ప్రధాన ఘట్టమైనటువంటి బ్రహ్మ రథోత్సవం కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈఓ గారి పర్యవేక్షణలో, మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో మరి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది రేపు స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉండేటువంటి ప్రదేశాన్ని మనం న్యూస్ తరపున మనం ఒకసారి చూపిస్తున్నాము. మరి స్వామివారిని రేపు ఉదయం ఇక్కడే ఎక్కడైతే ఈ యొక్క స్వామివారి కూర్చునే ఈ స్వామివారి శయనం ఉందో మరి ఈ యొక్క పీఠం మీదే స్వామివారిని రేపు ఉదయం కూర్చోబెట్టి శ్రీదేవి భూదేవి సమేత స్వామివారిని కూర్చోబెట్టి మరి అలాగే ఇక్కడ స్వా వేద పండితులచే స్వామివారి ఎవరైతే ప్రధాన అర్చకులు ఉన్నారో వసంత స్వామి ఆచార్యులు, మరి పార్థస్వామి వారు ఆచార్యులు, మరి కుమారస్వామి ఆచార్యులు, మరి అంజనాద్రి స్వామి ఆచార్యులు, మరి రాముస్వామి కుమారుడైనటువంటి స్వామి ఆచార్యులు, మరి వీరి యొక్క ఆధ్వర్యంలో వేద పండితులచే మరి ఇదే ఒక తే తేరండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కొన్ని వందల సంవత్సరాల నుండి కదిరికి కీర్తి స్వామివారి యొక్క ఏదైతే ప్రధానమైనటువంటి స్వామివారి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం అనేటువంటిది చాలా ఇక్కడ జన్మించడం అనే స్వామివారిని ధరించుకోవడం అన్నా కొన్ని జన్మ జన్మ పుణ్యం జన్మాల పుణ్యం చేసుకుంటే ఈ యొక్క దర్శన భాగ్యం లభిస్తుందని అందరూ చెప్తారు. మరి అటువంటి క్షేత్రం నందు ఈరోజు మనము వచ్చాము. మరి అదేవిధంగా స్వామివారికి ఎంత విశిష్టత ఉందో, స్వామివారికి ఎంత పేరు ఉందో అంతే పేరు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మ రథోత్సవానికి కూడా ఉంది. మరి ఈ బ్రహ్మ రథోత్సవంలో స్వామివారు రేపు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి మరి రేపు ఉదయం స్వామివారు ఊరేగుతారు. మరి దానిలో భాగంగా స్వామివారికి ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క బ్రహ్మ బ్రహ్మోత్సవాల బ్రహ్మ రథోత్సవానికి ఏర్పాట్లు అనేటువంటివి, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్యమైనటువంటి మరి మన మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి గారు, మరి బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు వంశీకృష్ణ గారి యొక్క సారథ్యంలో, మరి అలాగే మన కదిరి ఆలయ ఈవో ఎవరైతే ఉన్నారో ఈవో గారి సారథ్యంలో ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నటువంటి మనం స్పష్టంగా చూడొచ్చు. మరి రేపు ఉదయం ప్రారంభమయ్యేటువంటి స్వామివారి యొక్క బ్రహ్మరథోత్సవానికి తిలకించడానికి దాదాపు దేశ నలుమూల నుండే కాక ప్రపంచ నలుమూల నుండి కూడా భక్తాదులు విచ్చేస్తున్నారు. మరి ఈ యొక్క ఏర్పాట్లలో భాగంగా మరి స్వామివారికి రేపు ఉదయం జరగబోయేటువంటి స్వామివారి దర్శన భాగ్యము, అలాగే స్వామివారిని అందరూ కూడా కొలిచి తిరువీధులు గుండా నమో నారసింహ నమో నారసింహ అని స్వామివారి నామస్మరణతో మరి ఈ యొక్క స్వామివారి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ఈ ఏర్పాట్లన్నీ కూడా మరి కదిరి శాసనసభ్యులు గౌరవ కందికుంట వెంకటప్రసాద్ గారు, మరి అలాగే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి జనసేనకు సంబంధించినటువంటి భైరవ ప్రసాద్ గారు, మరి అలాగే బీజేపీ మన మాజీ అందరికీ తెలిసి సుపరిచితుడైనటువంటి మాజీ ఎమ్మెల్యే మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మరి వంశీకృష్ణ గారి యొక్క సారథ్యంలో మరి ఏర్పాట్లన్నీ కూడా మనం ఒకసారి చూడొచ్చు, పరిశీలి పరిశీ పరిశీలిస్తున్నటువంటిది వీక్షించవచ్చు. మరి అలాగే ఈఓ గారి యొక్క అధ్యక్షతన మరి ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నటువంటి స్పష్టంగా మనం చూడొచ్చు. ఓకే సార్, అయిపోయింది అయిపోయింది సార్, క్లోజ్ చేయండి. మరి స్వామివారి బ్రహ్మోత్సవ బ్రహ్మరథోత్సవం సందర్భంగా మరి పోలీసు వారు డాగ్ స్క్వాడ్
రాఖీ అచ్చా రాఖీ సత్యసాయి జిల్లా.
శ్రీ సత్యసాయి జిల్లా మరి డాగ్ స్క్వాడ్ మరి పోలీసు వారు అంతా కూడా పరిశీలిస్తున్నటువంటిది మనం చూడొచ్చు. మరి ఇదే విధంగా కదిరి తిరువీధులు గుండా స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పోలీసు వారి పర్యవేక్షణలో కదిరి డిఎస్పీ గారు కదిరి డిఎస్పీ గారు మరి ఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా పోలీసు వారు ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా మరి స్వామివారికి వచ్చేటువంటి భక్తులకు అందరూ కూడా స్వామివారి దర్శన భాగ్యము, అలాగే అన్ని శత విధాల ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లన్నీ కూడా అందిస్తున్నారు. మరి ముఖ్యంగా పోలీస్ శాఖ ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తారు. పోలీస్ శాఖతో పాటు మున్సిపాలిటీ శాఖ, రెవెన్యూ శాఖ, ఆల్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా. మరి ముఖ్యంగా మనం పోలీస్ శాఖని ఎందుకు చెప్తామంటే శాంతి భద్రతల యొక్క పరిరక్షణలో పోలీసు వారు ప్రధాన ఘట్టం అనేటువంటిది ఉంటుంది కనుక మరి దాంట్లో భాగంగా ఇప్పుడు మనము ఇప్పుడు చూస్తున్నటువంటిది డాగ్ స్క్వాడ్. మరి అలాగే లోపలంతా కూడా ఏమి ఎలాగుందని ఏర్పాట్లు, అలాగే ఏమన్నా డౌట్స్ వగేరా వగేరా ఉన్నా కూడా ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తున్నాము పోలీసు వారు పర్యవేక్షణ అంతా కూడా జరుగుతున్నటువంటిది. మరి అలాగే మనము ఈ యొక్క మన బ్రహ్మ రథోత్సవానికి సంబంధించినటువంటిది గట్లతాండ వాస్తవ్యులు నాయకులంతా కూడా పనిచేస్తున్నారు. మరి వీళ్ళకంతా కూడా నాయకులతో పాటు మన కదిరి ప్రాంతంలో శివాలయం శ్రీనివాసులు అని మన అందరికీ సుపరిచితుడే, గోపురం సీనా అంటారు. మరి ఆయన కూడా మనము చూస్తున్నాం గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి, అంటే వాళ్ళ తాతలు ముత్తాతలంతా కూడా పనిచేస్తారని చెప్తారు. మరి వాళ్ళ తదుపరి వంశం పారంపర్యంగా కూడా ఇతను ఇక్కడ పనిచేస్తూ అంటే స్వామివారి సేవలో పాల్గొంటూ వస్తున్నారు. మరి దాంట్లో భాగంగా వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వీళ్ళు నరసింహులు శ్రీనివాసులు అని. మరి వీళ్ళు కూడా స్వామివారి యొక్క ఏదైతే కళ్యాణోత్సవం నాటి నుండి స్వామివారి యొక్క పుష్పయాగోత్సవం అలాగే వగైరా అయిపోయేంత వరకు కూడా ఇక్కడ పనులన్నీ కూడా చేస్తుంటారు స్వచ్ఛందంగా. మరి దాంట్లో భాగంగా మరి వాళ్ళతో మాట్లాడి కూడా ఏ విధంగా ఏ విధంగా ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటి ఏ విధంగా జరుగుతున్నాయి, మరి అలాగే ఈ నాయకులు మరి ఇక్కడ పనిచేసే వారంతా కూడా ఏ విధంగా ఎట్లా కష్టపడుతున్నారు. మరి ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయంటే దానికి మొట్టమొదటిగా పనిచేసేటువంటి వ్యక్తులు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ, కానీ ముఖ్యంగా స్వామివారికి ప్రతి ఒక్కటి అంటే స్వామివారి పల్లకి నుండి ప్రతి ఒక్కటి స్వామివారి యొక్క ఉత్సవాలు ఏం జరిగినా కూడా ముందుండి నడిచేటువంటి వాళ్ళు గట్లతాండ నాయకులు. మరి అలాగే సీనా గారు, మరి వారితో మాట్లాడి ఏ విధంగా ఏ ఎలాగా అని మరి గట్లతాండ నాయకులు పనిచేస్తున్నటువంటి చూస్తున్నాము. ఇదే కాక స్వామివారి సేవలో వీరి ఏ ఒక్క ఉత్సవం జరిగినా కూడా వీళ్ళు ముందుంటారు. బ్రహ్మరథోత్సవానికి గట్లతాండ నాయకులు మరి శ్రీనివాస్ గారు, నరసింహులు గారు మరి అంతా కూడా ఈ సిద్ధం చేస్తున్నటువంటిది మనం స్పష్టంగా చూడవచ్చు. బ్రహ్మ రథోత్సవంపై కలశోద్ధారణ ఉదయం జరిగింది. మరి కలశోద్ధారణ మరి అలాగే అక్కడ మన కదిరి ప్రాంతంలో సెంటిమెంట్ ఉంది. ఏం సెంటిమెంట్ అంటే స్వామివారి ఏదైతే బ్రహ్మ రథోత్సవం మీద తేరు తేరు మీద గొడుగు ఉంటుందో ఆ గొడుగు ఒకవైపు ఎక్కడైతే ఉంటుందో ఆ వైపు పంటలు సుభిక్షంగా ఉంటుందనేటువంటిది ఒక నానుడి. అదైతే ఒక నానుడిగా చెప్తున్నాము. ప్రాక్టికల్గా అయితే అంతా బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, దైవ ఒక నిర్ణయం అది. కానీ ఈ ప్ర- ప్రాంత ప్రజల ఒక నమ్మకం, ఆ నమ్మకం విశ్వాసము మరి దాంట్లో కలుషోద్ధారణ అయిపోయింది. స్వామివారి కలుషోద్ధారణ అయిపోయి ఏర్పాట్లు అనేటువంటివి అన్నీ పైన కూడా అయిపోయాయి. మరి కిందికి వస్తున్నటువంటి గట్లతాండ వాస్తవ్యులు, నాయకులు ఈ తెడ్లు అనేటువంటివి ముఖ్య భూమిక పోషిస్తాయండి. మరి ఈ తెడ్లు అనేటువంటివి ఇక్కడ మనం చూస్తున్న ఈ తెడ్డు ఈ తెడ్డు అనేటువంటిది ఇది ఉదయం మనకి ఆ యొక్క దేవస్థానం నందు రెడీ చేస్తున్నట్టు సిద్ధం చేస్తున్నటువంటి చూసాము. మరి ఇప్పుడు ఈ తెడ్లు అనేటువంటివి ఇక్కడ పెట్టారు. పొద్దున్నే స్వామివారి వేద పండితులచే మంత్రోచ్చారణ తర్వాత ఈ తెడ్లు అనేటువంటివి ఇక్కడ ఎవరైతే ఒకవైపు ఆ, ఒకరు, ఒకవైపు ఒకరు, అంటే యువతల అవతలంతా కూడా ఈ యొక్క బ్రహ్మ రథోత్సవము మరి ఈ యొక్క చక్రాలు కింద కావచ్చు, అవతల కావచ్చు, నాలుగు నలుగురు నాలుగు వైపులా మరి అందరూ కూడా ఉండి తెడ్లు వేసే.